Hello friends, welcome to Em Ina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ కేసరన్నం. దీనికి ముందుగా మనం పాన్ పెట్టుకొని అందులోకి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇట్లా వేడైన తర్వాత ఇందులోకి కాజు, బాదం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వేరొక బౌల్లోకి తీసుకోవాలి. అదే నెయ్యిలో కొన్ని లవంగాల్ని వేసుకోవాలి. కడిగి పెట్టుకున్న బియ్యంని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. ఇవి ముందుగానే కడిగి పెట్టుకున్నాను. ఇట్లా వేసుకొని అన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు 1 కప్ బియ్యంకి 2 కప్స్ వాటర్ వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్తో 2 కప్స్ వాటర్ వేసుకోవాలి. మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టి 5 మినిట్స్ ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇట్లా ఉడుకుతుంది రైస్. ఈ స్టేజ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. ఈ విధంగా అన్నం అంతా తయారైన తర్వాత ఇప్పుడు మనం వేరే ఒక బౌల్ పెట్టుకోవాలి. ఆ బౌల్లోకి మనం ఏ కప్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్తో 1 కప్ షుగర్ వేసుకోవాలి. అందులో వాటర్ పోసుకొని పానకంని తయారు చేసుకోవాలి. ముదురు పానకం పట్టుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని అందులోకి వాటర్ పోసి కొంచెం పానకం వేసి చూద్దాము ఇప్పుడు ఇది తయారైందా లేదా అని. చూడండి, ఇట్లా చేయితో అన్నీ తీసుకుంటే ఉండలాగా తయారవ్వాలి. ఇట్లా వచ్చేంతవరకు పానకం పట్టుకోవాలి.
కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేయాలి. ముందుగా మనం అన్నం రెడీ చేసుకున్నాం కదా, అందులోకి ఈ పానకం అంతా వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉంచాలి. ఇక్కడ పానకం అంతా రైస్లోకి ఇంకే వరకు ఉంచాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ని యాడ్ చేయాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే Kesari Annam రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel.